హలో అండి, welcome back to our channel Gouthami creations. ఈరోజు ఈ వీడియోలో మీ అందరి కోసం వచ్చేసి బ్యాక్ సైడ్ వచ్చేసి బోట్ నెక్, ఫ్రంట్ సైడ్ వచ్చేసి deep neck with prince cut blouse ఏ విధంగా కట్ చేసుకోవాలి, ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది each and every point to point అయితే మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. ఓకే, సో ఇప్పుడు ఇది వచ్చేసి మనకి మెయిన్ ఫ్యాబ్రిక్, ఇది వచ్చేసి మన లైనింగ్ ఫ్యాబ్రిక్. లైనింగ్ ఫ్యాబ్రిక్ ఎప్పుడు కూడా ఏ విధంగా ఫోల్డ్ చేసేసుకోవాలి అంటే బొద్దు పట్టు వచ్చేసి మనకి ఆపోజిట్లో ఉండే విధంగా క్లాత్ అనేది ఫోల్డ్ చేసేసుకోండి. నెక్స్ట్ కింద ఎక్కువ తక్కువ ఉంది కదా, అందుకోసం ఒక లైన్ మార్క్ చేసేసుకొని ఆ పైన పావించి డిఫరెన్స్తో ఇంకొక లైన్ తీసేసుకోండి. ఇది వచ్చేసి మనకి పైపింగ్ కోసం. నెక్స్ట్ మనకి బ్లౌజ్ యొక్క పొడుగు పద్నాలుగున్నర ఇంచులకి ఒక మార్కింగ్, పదిహేను ఇంచులకి ఇంకొక మార్కింగ్ తీసేసుకున్నా. సేమ్ అదే విధంగా ఇంకొక ప్లేస్లో కూడా మార్కింగ్ పెట్టేసుకోవాలి పదిహేను ఇంచులకి. ఇప్పుడు ఈ విధంగా రెండు ప్లేస్లో మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత మాత్రమే మనము లైన్ అనేది డ్రా చేసేసుకోవాలి. ఈ విధంగా లైన్ డ్రా చేసేసుకోవడం వల్ల మనకి భుజాలు అనేవి జారకుండా పర్ఫెక్ట్గా పట్టేసినట్టుగా ఉంటాయి. ఓకే, సో ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత మన నడుము కొలత ఎంత ఉందో ఒకసారి చెక్ చేసేసుకోండి. నడుము కొలత వచ్చేసి మనకి ఇరవై తొమ్మిది ఇంచులు ఉంది. ఇప్పుడు ఈ ఇరవై తొమ్మిది ఇంచులని నాలుగు భాగాలుగా అయితే ఫోల్డ్ చేసేసుకోండి. నాలుగు భాగాలుగా ఫోల్డ్ చేసుకుంటే ఎంత వచ్చింది మనకి ఏడు పాయింట్ రెండు ఇంచులు. ఇక్కడ కింద ఏడు పాయింట్ రెండు ఇంచులకి మార్కింగ్ తీసేసుకొని ఒక వన్ ఇంచ్ ఎక్కువ తీసేసుకోవాలి. ఈ వన్ ఇంచ్ వచ్చేసి మనం వెనకాల భాగంలో డాట్స్ స్టిచ్ చేస్తాం కదా, అందుకోసం. నెక్స్ట్ మనకి చెస్ట్ కొలత. చెస్ట్ కొలత ఎంత ఉందంటే ముప్పై ఐదున్నర ఇంచులు అయితే ఉంది. సో ముప్పై ఐదున్నర ఇంచులు అంటే కొంచెం ఒక పాయింట్ తక్కువ తొమ్మిది ఇంచులు, అవునా? ఇది ఎక్కడ తీసుకోవాలి అంటే పొడుగు లైన్ యొక్క కింది భాగంలో ఏదో ఒక ప్లేస్లో తీసేసుకోండి. ఇప్పుడు ఈ చెస్ట్ కొలతని నడుము కొలతని కలుపుకుంటూ లైన్ మార్క్ చేసేసుకోండి. స్ట్రైట్ ఉంటే స్ట్రైట్, క్రాస్ ఉంటే క్రాస్. సైడ్కి వచ్చేసి మనం ఎక్స్ట్రా మార్జిన్ అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి బ్యాక్ సైడ్లో నెక్ డీప్ ఎంత ఉంది అంటే పది పాయింట్ రెండు ఇంచులు. పది పాయింట్ రెండు ఇంచులు తీసుకొని ఒక పావించు పైకి అయితే తీసేసుకుంటున్నా. ఇక్కడ మనకి ఇది ఎంత ఉంది, పావుదొక తొమ్మిది ఇంచులు ఉంది. అంటే నార్మల్ బ్లౌజ్ అయితే ఇక్కడ ఎంత తీసుకుంటాం మనం, ఐదున్నర ఇంచులు తీసేసుకుంటాం. కానీ ఇక్కడ ఫుల్ షోల్డర్ ఎంత ఉంది అంటే ఫుల్ షోల్డర్ వచ్చేసి మనకి పదిహేను ఇంచులు ఉంది. పదిహేను ఇంచుల సగం ఎంత, ఏడున్నర. కానీ ఇది ఫ్రంట్ వచ్చేసి డీప్ కదా, అందుకోసం నేను ఏడు ఇంచులకి మార్కింగ్ తీసేసుకొని నెక్ కోసం వచ్చేసి నాలుగు ఇంచులు తీసేసుకున్నాను. యాక్చువల్గా అయితే ఫ్రంట్ బ్యాక్ బోట్ నెక్ అయితే ఏడున్నర తీసుకోవాలి, ఫుల్ షోల్డర్ ఎంత ఉంటే అంత. ఇదేంటి మనకి బ్యాక్ వచ్చేసి బోట్ నెక్, ఫ్రంట్ వచ్చేసి డీప్ కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ తగ్గించుకొని ఏడు ఇంచులకి మార్కింగ్ తీసేసుకొని ఇక్కడ నాలుగు ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకుంటున్నా. తీసేసుకొని పైన బోట్ షేప్ డ్రా చేసేసుకున్న తర్వాత కింద ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా వదిలేసేయండి. వన్ కానీ ఒక వన్ పావుదొక ఒక ఇంచ్ అయితే వదిలేసేయండి. ఇక్కడ మనము షో బటన్ కావాలంటే షో బటన్, పిన్ అంటే పిన్ను, డోరీ అంటే డోరీ, ఏదైనా కట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఈ ప్లేస్లో మనకు డ్రాప్ షేప్ అయితే రావాలి. ఇక్కడ విడ్త్ ఎంత తీసుకున్నాం, నాలుగు ఇంచులు తీసుకున్నాం కదా. ఇక్కడ ఖచ్చితంగా నాలుగు ఇంచులు తీసుకోవాలని ఏం లేదు, మీరు ఎక్కువ కానీ తక్కువ కానీ తీసేసుకోవచ్చు. ఇక్కడ నేను మూడున్నర ఇంచులు అయితే మార్కింగ్ పెట్టేసుకుంటున్నా. మూడున్నర ఇంచులు మార్కింగ్ తీసేసుకున్న తర్వాత ఇక్కడ మీరు మీ ఇష్టమైన షేప్ అయితే మార్క్ చేసేసుకోవచ్చు. నేనైతే డ్రాప్ షేప్ అయితే మార్క్ చేసేస్తున్నాను చూడండి. మిడిల్ కంటే కొంచెం కిందికి తీసేసుకొని ఇదిగోండి ఈ విధంగా మార్క్ చేసేసుకోవాలి. దీనికి కూడా మెజర్మెంట్తో చెప్పండి అక్క అంటే కొంచెం కష్టం, ఎందుకంటే మీరు one or two times draw చేసేసుకుంటే మీకు కావాల్సిన షేప్ అయితే మీకు వచ్చేస్తుంది. ఓకే, సో ఇప్పుడు ఇది వచ్చేసి మనకి బ్యాక్ సైడ్ వచ్చేసి boat neck with drop shape. ఇదే మోడల్ బ్లౌజ్ కనుక స్టిచ్ చేసినాం అనుకోండి మినిమం సెవెన్ హండ్రెడ్ అయితే ఛార్జ్ సిక్స్ హండ్రెడ్ అయితే ఛార్జ్ చేస్తాం. ఓకే, ఇప్పుడు ఈ పై నుండి కిందికి ఒక లైన్ అనేది స్ట్రైట్గా కిందికి డ్రా చేసేసుకోండి. డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ చంక డౌన్ ఎంత వేసుకోవాలి అంటే ఇది బోట్ నెక్ కదా, అందుకోసం నేను బోట్ నెక్ బ్లౌజ్కి ఆరు నుండి ఏడున్నర మధ్యలో ఉంటాయి. ఫస్ట్ ఒక ఆరున్నర ఇంచులు తీసేసుకొని ఈ విధంగా సైడ్కి ఇటు సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసేసుకోవాలి బోట్ నెక్ కాబట్టి. ఈ మిడిల్లో వన్ పావు వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. మనకు కావాల్సింది పదిహేనున్నర ఇంచులు చంక కొలత. ఇప్పుడు ఇది ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసేసుకోండి. ఓకే, ఇప్పుడు ఎనిమిది పాయింట్ రెండు ఇంచులు వచ్చేసింది. అంటే మొత్తం ఫోల్డ్ చేసుకుంటే ఎంత, పదహారున్నర ఇంచులు అయితే వచ్చేస్తుంది. కానీ మనకు కావాల్సింది పదిహేనున్నర. అప్పుడు ఈ లైన్ని ఇంకొంచెం పైకి మార్క్ చేసేసుకోండి. పైకి మార్క్ చేసేసుకొని సేమ్ మళ్ళీ ఈ ప్లేస్లో రౌండ్గా అయితే మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు రౌండ్గా మార్క్ చేసేసుకున్నాం కదా, ఈ చంక కొలత మళ్ళీ ఎంత వచ్చింది అనేది ఒకసారి అయితే చెక్ చేసేసుకోండి. ఇప్పుడు ఇది ఎంత వచ్చింది, పావుదకు ఎనిమిది ఇంచులు, మధ్యలో కలిపితే ఎంత, పదిహేనున్నర ఇంచులు అయితే వచ్చేసింది. సో మనకు కావాల్సింది అయితే వచ్చేసింది కదా, అప్పుడు మాత్రమే మనకు కావాల్సిన చంక కొలత మనకి ఇక్కడ ఏంటంటే మన చంక కొలత చెస్ట్ కొలతకి పర్ఫెక్ట్గా మ్యాచ్ కావాలి. అదేవిధంగా మనకి వెనకాల భాగంలో డాట్ అయితే స్టిచ్ చేసుకుంటాం కదా, ఖచ్చితంగా డాట్ యొక్క పొడుగు ఎంత తీసుకున్నా పర్వాలేదు కానీ సైడ్కి హాఫ్ హాఫ్ ఇంచ్ తీసేసుకోండి. తీసుకుంటే వెనకాల బ్లౌజ్ అనేది లేవ్వదు. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత డాట్ దగ్గర నుండి క్రాస్గా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. అప్పుడు మాత్రమే చంక యొక్క కింది భాగంలో ముడతలు రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా అద్దినట్టుగా అయితే కుదురుతుంది. ఓకే, ఇప్పుడు ఇది వెనకాల భాగం యాస్టీస్గా కట్ చేసేసుకోవాలి. ఎప్పుడు కూడా వెనకాల భాగం కట్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. అప్పుడే మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఇప్పుడు ఈ విధంగా రెండు వరుసలు ఉంది కదా, దీన్ని డబుల్ ఫోల్డ్ చేసేసుకుంటే ఒకేసారి రెండు చేతులు అయితే కట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత కింద మనకి ఒక లైన్ మార్క్ చేసేసుకోండి. క్లాత్ అనేది ఎక్కువ తక్కువ ఉంటుంది కదా, అందుకోసం పావించు డిఫరెన్స్ ఇంకొకటి. ఇది ఎందుకోసం అంటే మనం పైపింగ్ చేసుకోవడానికి. ఒకవేళ మీకు హెమ్మింగ్ కావాలి అనుకుంటే వన్ ఇంచ్ అయితే తీసుకోవాలి. ఇక్కడ చేతి యొక్క పొడుగు ఎంత ఉంది అంటే పదకొండు ఇంచుల చేతి యొక్క పొడుగు ఉంది. పదకొండు ఇంచులకు ఒక మార్కింగ్, ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకున్నా. ఈ హాఫ్ ఇంచ్ ఎందుకోసం అంటే మనకి ఖర్చు కోసం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత హ్యాండ్ యొక్క ఫిట్టింగ్, మోచేయి దగ్గర ఫిట్టింగ్ ఎంత ఉంది అంటే పదకొండు ఇంచులు. పదకొండు ఇంచుల సగం ఐదున్నరకి మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. మోచేతి వరకు ఉన్న చేతులకి హ్యాండ్ యొక్క డౌన్ వచ్చేసి మూడున్నర ఇంచులు తీసుకోవాలి పొడుగు లైన్ నుండి. చంక కొలత ఎంత ఉంది ఇప్పుడు మనకు అక్కడ పదిహేనున్నర కదా, పదిహేనున్నరల సగం ఎంత, పాదొక ఎనిమిది ఇంచులు. పాదొక ఎనిమిది అనేది పొడుగు లైన్ పైన పెట్టి జీరో అనేది డౌన్ పైన తీసేసుకోండి. సో ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత పర్ఫెక్ట్ కరువు కోసం ఇక్కడ రెండు ఇంచులు తీసేసుకొని రెండు ఇంచుల దగ్గర పావించు డౌన్ తీసేసుకొని రౌండ్ చేసేసుకుంటూ ఈ లైన్ని మార్క్ చేసేసుకుంటే ఇది వచ్చేసి మనకి పర్ఫెక్ట్ హ్యాండ్స్ యొక్క కర్వ్. ఇప్పుడు ఈ రెండు లైన్లు ఉన్నాయి కదా, ఇవి రెండు లైన్లని ఈ విధంగా డ్రా చేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క ఫిట్టింగ్, సైడ్కి వచ్చేసి ఎక్స్ట్రా మార్కింగ్. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనం మిడిల్లో లోతు అనేది తీసేసుకోవాలి. చూడండి, ఈ ఫిట్టింగ్ లైన్ దగ్గర నుండి మిడిల్లో రెండించుల లైన్ వరకు మిడిల్లో తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ లోతు తీసినాం చూడండి, అది వచ్చేసి మనకి బ్యాక్ సైడ్లో ఉండాలి. లోతు తీయని పార్ట్ వచ్చేసి మనకి సారీ లోతు తీసింది ఫ్రంట్ సైడ్లో స్టిచ్ వేసేసుకోవాలి, లోతు తీయండి బ్యాక్ సైడ్లో స్టిచ్ వేసేసుకోవాలి. అప్పుడే మనకి చంక భాగంలో ముడత రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది.
నెక్స్ట్ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలి అంటే వెనకాల భాగంని బేస్ చేసుకొని కట్ చేసుకుందాం. చూడండి, ఇప్పుడు ఈ ఓపెన్ పార్ట్కి సేమ్ యాజ్ it ఈస్గా పెట్టేసుకొని ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఎందుకోసం అంటే మనకి ఫ్రంట్ పార్ట్ ప్రిన్స్ కట్ కదా, ప్రిన్స్ కట్ అనేది ఇట్లా స్ట్రైట్లో మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. సేమ్ యాజ్ it ఈస్గా మార్కింగ్ చేసేసుకున్న తర్వాత పైన ఒక లైన్ ఎందుకోసం అంటే అది మన షోల్డర్ కుట్టు కోసం, ఆల్రెడీ వెనకాల భాగంకి ఉంది కదా అందుకోసం తీసేసుకోండి. ఇప్పుడు ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్కింగ్ చేసేసుకున్న తర్వాత మనకి ఫ్రంట్ పార్ట్లో హుక్స్ కాజాలు వస్తాయి కదా, ఒక పావు ఇంచ్ అనేది ఎక్కువ తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత నెక్ కోసం ఎంత తీసుకోవాలి అంటే ఇక్కడ నెక్ కోసం మూడున్నర ఇంచులు అయితే తీసేసుకోండి. అదేంటక్క అక్కడ వెనకాల నాలుగు తీసుకున్నారు, ఇక్కడ మూడున్నర తీసుకున్నా అంటే ఏం ప్రాబ్లం ఉండదు. ఓకే, తీసేసుకొని ఇక్కడ మనకి ఫ్రంట్ నెక్ పొడుగు వచ్చేసి ఏడు ఇంచులు కావాలి. ఏడు ఇంచులకు ఒక మార్కింగ్, కొంచెం తక్కువ ఇంకొక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. తీసేసుకున్న తర్వాత ఈ ప్లేస్లో స్క్వేర్ బాక్స్ తీసేసుకోండి. నార్మల్గా నేను సైడ్కి ఎక్కువ తీసుకోవాలి అని చెప్తాను కదా, ఇప్పుడు దీనికైతే సైడ్కి ఎక్కువ అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ మనం సైడ్ విడ్త్ అనేది మూడున్నర తీసుకున్నాం కదా, చాలు. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి రౌండ్ నెక్. లేదు మీకు ఇంకేమైనా షేప్ కావాలి అనుకుంటే ఆ షేప్ అయితే మార్క్ చేసేసుకోండి. ఇక్కడ నాకు రౌండ్ నెక్ కంటే పాన్ షేప్ బాగుంటుంది అనిపిస్తుంది, అందుకోసమే నేను ఇక్కడ పాన్ షేప్ అయితే మార్క్ చేసేసుకున్నాను. చూడండి, అందులోనే మీకు స్టార్ అంటే స్టార్, ఏదంటే అది మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మన నడుము కొలత ముప్పై కంటే తక్కువ ఉంటే పావుతక్కువ నాలుగు ఇంచులకి మార్కింగ్ తీసేసుకోండి. ముప్పై కంటే ఎక్కువ ఉంటే నాలుగు ఇంచులు తీసేసుకోండి. ఇప్పుడు రెండు ప్లేసెస్లో తీసేసుకొని ఒక లైన్ అయితే పైకి డ్రా చేసేసుకోండి, నార్మల్గా అందాజ కోసం మాత్రమే. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మన చెస్ట్ యొక్క మిడిల్ పాయింట్ అనేది మెజర్ చేసుకోవాలి. అది ఎంత ఉంది అంటే పదిన్నర ఇంచులకు మార్కింగ్ పెట్టేసుకొని హుక్స్ కాజా పట్టి సైడ్ ఒక హాఫ్ ఇంచ్, అటు సైడ్కి ఒక వన్ పావు ఇంచు తీసేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ ఇంచు తీసేసుకున్నదేమో స్కేల్తో కలిపేసేసుకోండి. ఇటు సైడ్కి మన సైడ్ జాయింట్ సైడ్కి వన్. ఇప్పుడు ఈ మిడిల్ పాయింట్ అనేది మన చంక యొక్క మిడిల్లో ఐదు నుండి ఆరు ఇంచుల మధ్యలో ఏదో ఒక ప్లేస్లో కలవాలి. ఇటు సైడ్ చూడండి ఏ విధంగా మార్క్ చేస్తున్నారు. ఫస్ట్ ఒక స్ట్రైట్ లైన్ మార్క్ చేసేసుకొని ఇది మనం షేప్ అనేది మీరు ఒకటికి రెండు సార్లు డ్రా చేయండి, ప్రాక్టీస్ చేయండి, అప్పుడే మీకు ప్రిన్స్ కట్ యొక్క షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. అర్థమైంది? అటు సైడ్ వన్ పావు తీసుకుని ఐదు నుండి ఆరు ఇంచుల మధ్యలో వచ్చే విధంగా షేప్ వచ్చే విధంగా కట్ చేసుకోండి. ఇప్పుడు చూడండి, మీకు నార్మల్గా చూస్తే షేప్ అనేది కనబడుతుంది కదా. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత మన సైడ్ ఫిట్టింగ్ ఉంది కదా, ఈ సైడ్ ఫిట్టింగ్ కంటే సైడ్కి ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. అదేవిధంగా కిందికి వచ్చేసి హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసేసుకోవాలి. సైడ్కి ఏమో వన్ ఇంచ్, కిందికేమో హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసేసుకోండి. మరి చంకలోతు తీయాలా వద్దా అంటే ఖచ్చితంగా చంకలోతు తీయాలి. మీరు ఏ బ్లౌజ్ కుట్టినా, ఏ డ్రెస్ కుట్టినా, ఏది కుట్టినా కూడా మనం చంకలోతు తీయడం మాత్రం మర్చిపోవద్దు. చంకలోతు తీయకపోతే ఏమవుతుందంటే ముడతలు అయితే వచ్చేస్తాయి. ఓకే, సో నేను చూపించిన విధంగా లోతు అనేది తీసేసుకోండి. ఇప్పుడు మనం వెనకాల భాగం కంటే ముందు భాగం కిందికి ఎక్కువ పెంచుకోవాలి అని చెప్పినాను కదా, కానీ ఈ హుక్స్ కాజా పట్టీ సైడ్ ఇదిగోండి నేను చూపించిన విధంగా కట్ చేసేసుకోండి. ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. అదేవిధంగా ఇటు సైడ్ జాయింట్ సైడ్ ఇక్కడ కూడా చూడండి, ఈ విధంగా మార్కింగ్ చేసేసుకున్నాం అనుకోండి, మనకి సైడ్ జాయింట్ సైడ్ వెనకాలది ఎంత ఉందో అంతకి మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఇదిగోండి ఇక్కడ వరకు మార్కింగ్ పెట్టేసుకున్నాం కదా. నెక్స్ట్ ఈ పాయింట్ నుండి అక్కడ వరకు అయితే మార్క్ చేసేసుకోవాలి. అప్పుడు మాత్రమే మనకి సైడ్ అనేది సైడ్ జాయింట్ చేసేటప్పుడు ప్రాబ్లం రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా అద్దినట్టుగా అయితే కుదురుతుంది. ఓకేనా? సో మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో మాత్రం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోదు. ఎందుకంటే వీడియో మొత్తం చూసినాక కూడా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే క్లారిఫై చేసుకోవడానికి చాలా ప్రాబ్లం అవుతుంది కదా. ఒక్కొక్కరి మెథడ్ ఫాలో అవ్వడం కంటే ఒక్కరి మెథడ్ ఫాలో అవ్వండి, వాళ్ళనే డౌట్ అడగండి. నన్ననే కాదు, మీరు ఎవరి యూట్యూబ్ ఛానల్ చూసినా కూడా ఎవరిదైతే వీడియో చూస్తారో వాళ్ళని డౌట్ అడిగి క్లియర్ చేసుకోండి. ఎందుకంటే ఒక్కొక్కరి మెథడ్ అనేది డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. సో ఈ విధంగా కట్ చేసేసుకుంటే మీకు ప్రిన్స్ కట్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ప్రిన్స్ కట్ వచ్చేసి చాలామంది చాలా రకాలుగా కట్ చేసుకుంటారు. ఒకరిది తప్పు అని నేను చెప్పట్లేదు, ఒకరిది కరెక్ట్ అని నేను చెప్పట్లేదు. కానీ మీకు ఫ్రంట్ షేప్ అనేది పర్ఫెక్ట్గా రావాలి, అది మాత్రం గుర్తుపెట్టేసుకోండి. షేప్ రాకుండా నార్మల్గా వచ్చేసింది అనుకోండి, కొందరు కుడితే ఏమవుతుందంటే ఫ్రంట్ పార్ట్ చెస్ట్ ఇట్లా షేప్ అనేది తెలియకుండా ఇట్లా అద్దినట్టుగా ఏదో మన డ్రెస్ టాప్ వేసుకొని వెనకాల టైట్గా అద్ది పట్టేసినట్టుగా ఉంటే ఎట్లుంటుందో అట్లయితే కనబడుతుంది. ఓకే, ఆ విధంగా అస్సలు ఉండొద్దు. ఇదిగోండి ఇప్పుడు నేను చూపించిన విధంగా అయితే కట్ చేసేసుకుంటే మీకు ప్రిన్స్ కట్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. సైడ్కి ఎందుకు ఎక్స్ట్రా తీసుకున్నామంటే ఇవి రెండింటిని కలిపి జాయిన్ చేసినప్పుడు హాఫ్ ఇటు ఒక హాఫ్ ఇంచ్ అటు ఒక హాఫ్ ఇంచ్ లోపలికి వస్తుంది కదా, అందుకోసమే సైడ్కి వన్ ఇంచ్ అనేది ఎక్కువ తీసేసుకోవాలి. నెక్స్ట్ సేమ్ ఇప్పుడు ఇదంతా కట్ చేసేసుకున్నాం కదా, వెనకాల భాగం ముందు భాగము హ్యాండ్స్ కట్ చేసేసుకున్న తర్వాత సేమ్ యాజ్ it ఈస్గా లైనింగ్ కూడా కట్ చేసేసుకుంటే సరిపోతుంది.